Coming to the film, ఏంటి కష్టాలు ఏంటి, సినిమా ఏంటి, ఇది ఎందుకు ఇంత బర్డెన్ వేసుకున్నావు, ఇంత బర్డెన్ వేసుకుని మోయటం, ఒంటరిగా మోయటం కష్టం కదా, ఎందుకు మోస్తున్నావు? అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ 4-5 సార్లు వచ్చిన సినిమా, ఇది కొత్త సినిమా ఏం కాదు, దీనికి ఎంత కష్టం ఎందుకు పడుతున్నావు, ఏంటి what is the difference between the other films and this film?
Uncle, Kannappa అనేది 2014లో నాకు తనికెళ్ళ భరణి గారు వచ్చి అప్రోచ్ అయ్యారు అంకుల్. నాకు ఐడియా చాలా బాగా నచ్చి ఆయనతో కూర్చొని డెవలప్ చేయడం మొదలెట్టారు. ఆయన చెప్పిన ఐడియాకి నేను అమెరికా నుంచి నేను స్టోరీ బోర్డ్ ఆర్టిస్ట్ని వాళ్ళని వీళ్ళని తెచ్చుకొని అంతా చేసేటప్పుడు ఆయన డిస్కషన్ స్టార్ట్ అయిన 6-7 మంత్స్కే, చూడు నాన్న, నేను ఇది ఒక 2-3 కోట్లు ఇచ్చావంటే నేను ఒక ఆర్ట్ ఫిల్మ్ లాగా నేను నీట్గా చేసిస్తాను, కానీ నువ్వు అనుకునే చాలా పెద్దగా ఉంది, నువ్వు ఫిల్మ్ తీసేసుకొని నువ్వు చేసుకోవాలి. అవి నాకు బాగా బాధ వేసింది. అరే నేను చేయాలనుకున్నాను ఎలా అని. ఆ కథ తీసుకొని డెవలప్ చేయడం మొదలెట్టాను. నా వర్షన్ రాయడం మొదలెట్టాను. నేను కొంతమందితో రాయించాను, అంతా చేశాను. అప్పటి నుంచే లొకేషన్ స్కౌటింగ్ చేయించాను, స్టోరీ బోర్డ్ చేస్తున్నాను, ఆభరణాలు ఏంటి, వెపన్స్ ఏంటి, ఇదేంటి ఇదేంటి అని అంతా చేయిస్తున్నాను. దానికి నాన్నగారి మధ్యలో అంటూ ఉండేవారు, అరే నువ్వు లొకేషన్ స్కౌటింగ్ అని దేశాలన్నీ తిరుగుతున్నావు, నువ్వు డైరెక్టర్ లేకుండా నువ్వు వెళ్ళి ఏం తిరిగి చేస్తావురా నువ్వు. లేదు నాన్న నేను చెప్తాను చెప్తాను. అప్పుడు అనుకున్న బడ్జెట్ దాదాపు ఒక 100 కోట్ల లోపల అవుతుంది అనుకున్నాం. ఎందుకంటే it was నా మార్కెట్ మ్యాక్సిమం ఒక 20-25 కోట్ల దాకా సపోర్ట్ చేస్తుంది, దానిపైన సపోర్ట్ చేయదు అని అనుకున్నాను. 2023లో ఒక సినిమా చేయాలనుకున్నప్పుడు జనవరిలో ప్రభుదేవా గారు డైరెక్షన్లో నేను చేయాల్సిందే. షూటింగ్ మే నుంచి స్టార్ట్ అవ్వాలి. జనవరిలో అన్న ఫోన్ చేసి, ఇప్పుడు ఇది కుదరదులే విష్ణు, ఇప్పుడు వద్దులే అన్నాడు. ఒక 2 రోజులు ఆగి నాన్నతో చెప్పాను, నాన్న ప్రభు అంతా అడిగా ఇప్పుడు కుదరట్లేదు అది. ఆయన ఎందుకు ఆ సీజన్లో మహాభారతం బింజ్ వాచ్ చేశారు ఆయన. రే నువ్వు ఎన్నో సంవత్సరాలుగా kannappa పెట్టుకున్నావు కదా, రిస్క్ రిస్కే కదా, నువ్వు చెయ్యి అన్నాడు. 100 crores పైన అవ్వచ్చు, ఇది బడ్జెట్ నువ్వు 25 కోట్లకు చేసినా రిస్కే, నువ్వు 1000 కోట్లకు చేసినా రిస్కే, మన ఇండస్ట్రీ అలాంటిది, దేవుడి పైన భారం వేసి దిగేసి మిగతాది నేను చూసుకుంటాను అన్నాడు. సో ఇమ్మీడియట్గా ఏ డైరెక్టర్ అంటే ఈ డైరెక్టర్ అన్నాడు. ఓకే అని ఆయన జడ్జ్మెంట్ కన్నా ఏముంది ఒక డైరెక్టర్ ఇలాంటి సబ్జెక్ట్. ముఖేష్ కుమార్ గారిని అప్రోచ్ అయ్యాను, ఆయన ఓకే చేస్తానన్నాడు. వచ్చాం, everything fell in place. Uncle, ఈరోజు నేను ఇంత భారీ బడ్జెట్ మేము అనుకున్న దానికన్నా రెట్టింపులు ఎక్కువ అయిపోయింది సినిమా. ఈరోజు నేను వెనక్కి తిరిగి చూస్తుంటే, ఇలాగ ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు వీళ్ళందరూ ఈ ఆర్టిస్టుల పేర్లు, మేము చేసిన లొకేషన్స్ ఏమని చెప్తుంటే, వావ్, నేను I actually did this అన్న క్వశ్చన్ మార్క్ నాకుంది.
లేకపోతే అంకుల్ ఇంత పెద్ద బడ్జెట్, ఇంతమంది యాక్టర్స్ న్యూజిలాండ్కి తీసుకెళ్ళి వీళ్ళందరితో చేసి అతిరథ మహారథులతో యాక్ట్ చేసి మోహన్ లాల్ గారు లాంటి లెజెండ్, ప్రభాస్ లాంటి సూపర్ స్టార్, అక్షయ్ కుమార్ గారు లాంటి సూపర్ స్టార్, వీళ్ళందరితో యాక్ట్ చేసి ఈరోజు నేను రాసుకున్న కథని వీళ్ళందరూ నమ్మి నటించి వీళ్ళందరూ ఈరోజు తెరపైన చూసుకుంటున్నాను, చూసేవాళ్ళు అద్భుతంగా ఉండదని అంటుంటే నమ్మలేకున్నా నేను. కానీ దీనికంతా ఒకటే రీజన్ ఏంటంటే శివలీల. This is purely Shivaleela uncle. ఇది ఈరోజు నేను kannappa చేశానంటే శివుడి ఆజ్ఞతో ఆయన బ్లెస్సింగ్స్తోనే జరిగింది కానీ and my strong support of father, లేకపోతే it's impossible. దీని వెనకాల ఎంతోమంది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. బ్లైండ్గా సపోర్ట్ చేసింది మా వైఫ్ విని, బ్రహ్మానందం అంకుల్, ప్రభుదేవ గారు, ప్రభాస్, వీళ్ళందరూ బ్లైండ్గా సపోర్ట్ చేశారు. ప్రభాస్ లైన్ కూడా వినలా, నువ్వు చెయ్యాలి నేను చేస్తాను అంతే, ఇది చేద్దాం అన్నాడు అంతే. దాని తర్వాత కథ విని, దాని తర్వాత నేను నరేషన్ ఇచ్చి, దాని తర్వాత అతని క్యారెక్టర్ డిజైన్ చేసి, దాని తర్వాత చేసేసరికి లాస్ట్లో మేము వాయిస్ నోట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం ప్రభాస్ని. ఇదేదో పెద్దగా కొట్టేటట్టు ఉంది విష్ణు, నువ్వు చెప్పిన దానికి దీనికి అసలు I'm really surprised. నేనేదో ఇంకా ఆ టైం లాగే ఉంటుంది. నాకు బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఎవ్రీ టైం, బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ప్రభాస్. అండ్ రుణపడున్న అతనికి నేను చేయాల్సిన అవసరం, మీకు తెలిసిన ఇండస్ట్రీకి నాకన్నా బాగా. ప్రభాస్ ఈరోజు ఏషియాలో ఉన్న స్టేచర్కి అతను చేయాల్సిన అనవసరం, కేవలం నాన్నగారి పైన ఉన్న ప్రేమతో గౌరవంతో అతను చేస్తున్నాడు. అండ్ అతను హోదా తగ్గకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఇది. అండ్ ప్లస్ మోహన్ లాల్ గారు, ప్రభాస్, అక్షయ్ కుమార్ గారు వీళ్ళందరూ సినిమాలో ఉన్నారు కాబట్టే నేను ఇంత పెద్ద ప్లాట్ఫామ్గా నేను తీసుకెళ్ళగలుగుతున్నాను. లేకపోతే నేను ఒక్కడనే అయితే ఇది ఇంత పెద్ద నేను చేసేవాడిని కాదు ఇది. అండ్ జనాలు కూడా అంత ఇదిగా రారు ఇప్పుడు. లేకపోతే వీళ్ళందరూ చేసేటప్పుడు ఏదో ఒకటి సినిమాలో ఉంటేనే కదా వీళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు. సో I'm grateful. And వాళ్ళ వల్లే ఈరోజు ఇంత పెద్ద ప్లాట్ఫామ్, ఇంత పెద్ద సాలిడ్ సైజులో ఉంది మూవీ. అండ్ ఇంకంతా మీరు చూసిన తర్వాత మీరు చెప్తారు ఇంకా.
అవును, ప్రభాస్ని సినిమా చేయొద్దని చాలామంది ఎమ్మడబడ్డట్టున్నారు విన్నా. అంటే బయట అదేమంటారు సోషల్ మీడియాలో చాలా వినపడింది, బయట రూమర్స్ కూడా విన్నా నేను, ఆయన చెయ్యొద్దని.
ఉండుండొచ్చు అంకుల్, 100% ఉండుండొచ్చు.
అది అసలు ఒక క్యారెక్టర్ అనుకుని శివుడి క్యారెక్టర్ ఆయన అనుకున్న తర్వాత మార్చారు, ఇంకోటికి మార్చారు అని కూడా చెప్పుకున్నారు.
లేదా లేదు, అదేంటంటే నేను క్యారెక్టర్స్ అన్ని చెప్పిన తర్వాత ప్రభాస్ ఎన్నుకున్న క్యారెక్టర్ ఇది, దాన్ని ఇంకా కొంచెం డెవలప్ చేసి దాన్ని ఇది చేసింది ప్రభాస్.
నిజమో అబద్ధం నాకు తెలియదు.
నేను కాదు, ఇది ఉన్నాయి, ఇది చేయాలి, దీంట్లో నాకు ఈ రెండు చేస్తే బాగుంటుంది నువ్వు అన్న. నేను ఇది చేస్తాను, నేను ఇదైతే ఓకే దీన్ని కొంచెం చేద్దాం. సో దాన్ని ఆ క్యారెక్టర్ ఆయనకు నచ్చిన క్యారెక్టరే చేసాం. కానీ ప్రభాస్ will be Prabhas. ఇప్పుడు దాకా తను చేసిన విభిన్న పాత్రల్లో ఇది ఒక మైల్ రాయిగా నిలిచిపోద్ది ప్రభాస్కి. ఈరోజు నేను చెప్పిన తర్వాత రేపు కానీ ఆ స్క్రీన్లో లేకపోతే ఆడుకుంటారు అందరూ. సో అతను చెప్పిన డైలాగ్స్, ఆ ప్రభాస్కి నాన్నగారికి జరిగే వాగ్వివాదం, it be one of the biggest highlights. నాకు ప్రభాస్కి జరిగే conversation, it be fantastic. ఒక నాస్తికుడు దేవుడు భక్తుడుగా మారే ట్రాన్సిషన్ దారి చూపించే క్యారెక్టర్ ప్రభాస్ అవుతుంది. It be phenomenal. రెండోది మోహన్ లాల్ గారి character, it will shock people. నాకు పర్సనల్ అచీవ్మెంట్ మోహన్ లాల్ గారి ముందు నేను యాక్ట్ చేయడం నా personal achievement, and his will be a fantastic character.
వీళ్ళంతా ఎట్లా నాన్న మాట్లాడారు, నువ్వు మాట్లాడావు అందరితో?
Prabhas first నేను మాట్లాడాను. నేను నాన్నగారు కలుద్దాం అది ఇదని ఇంటికి వస్తా అన్నాడు ప్రభాస్. లేదు నేనే వస్తాను అది ఇది అంటే నాకు ఫోన్ చేసి బావ ఇంటికి వస్తా అన్నాడు, ఎప్పుడు వస్తాడు, ఇప్పుడు ఎలాగా ఏంటి ఇది, నాకెందుకు టెన్షన్ పెడతావు, నువ్వు రావచ్చు కదా అది ఇదని. ఏమయ్యా నీకు నాన్నగారికి ఉన్న చనువు నాకు లేదు, మీరిద్దరి మధ్య నేను రాను అది, నువ్వు కూడా వచ్చేయచ్చు కదా, నేను వచ్చి తిట్లు తిన్నాను కానీ నేను రాను. కానీ ప్రభాస్ నాన్నగారు మేమిద్దరి కన్నా ఎక్కువ క్లోజు, వాళ్ళు చాలా క్లోజ్. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచి బుజ్జిగాడు చేసినప్పటి నుంచి బాగా క్లోజ్. చాలామందికి తెలియదు ఏంటంటే నాన్నగారు మా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్గా ప్రభాసు, గోపీచంద్, మహేష్ బాబు వీళ్ళందరూ ఉన్నారు ఆ గ్రూప్లో. ఆ రోజు నుంచి ప్రభాస్కి నాన్నగారు నాకు చెప్పేవాడు, ఆయన మాట్లాడేటప్పుడు చూడు నాకు రోమాలు నెక్కపొడుస్తాయి, ఆయన వాయిస్ అంటే నాకు బాగా ఇష్టం అది ఇది అనేవాడు Prabhas. So he is very close to father. మరి అతను ఆలోచించలా, ఇమీడియట్గా ఒక మోహన్ లాల్ గారిని విష్ణు వచ్చి మాట్లాడతాడు అన్నాడు నాన్న. నేను వెళ్ళి కలిశాను, అంకుల్ ఇలా చేయాలి, మీరు చేస్తే బాగుంటుంది అది ఇది అని. సరే చేద్దాం అని నేరుగా ఆయన కాలు మీద పడే, మీరు ఒప్పుకునేది గొప్ప అంకుల్ అది ఇది అని. మేము పుట్టినప్పటి నుంచి ఆమె హ్యూజ్ ఫ్యాన్, మీ ఊహ తెలిసినప్పటి నుంచి మీ సినిమాలు చూసేది, మీ ముందు నేను ఈరోజు నిలబడి యాక్ట్ చేస్తున్నాను. ఆయన ఇచ్చిన compliment is something I hold it very close to my heart. ఒక సీన్లో ఆయన ముందు కూర్చొని మాట్లాడాలి నేను డైలాగ్, లెంత్ డైలాగ్ మాట్లాడిన తర్వాత ఉంది ఆ సీన్లో, ఆ సీన్ షూట్ చేస్తున్నాం, అది రిహర్సల్ చేస్తున్నా ఆయన ముందే ఎక్కడైనా రిహర్సల్ అంతా చేసి అంతా చేసిన తర్వాత షార్ట్ అయిపోయింది. ఆయన నిలబడి ఉంటాడు, నేను కూర్చొని ఉంటాను. 2 అడుగుల ముందు వచ్చి వెరీ వెల్ డన్ మోనే అంటే బిడ్డ అనే, వెరీ వెల్ డన్ మోనే, good job, very good job అని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. 15 minutes I was stunned అనమాట.
మహానటుడు వచ్చి అంత అంత అప్రిషియేట్ చేసి వెళ్ళాడు. I was really అది నమ్మలేకపోయాను. ఈ రోజుకి ఆయన మాట్లాడేది ఇప్పుడు మాట్లాడినట్టు ఉంటుంది నాకు. So I'm really fortunate. And Akshay Kumar గారిని 2-3 సార్లు అప్రోచ్ అవ్వాల్సిన సుధా కొంగర గారికి thanks చెప్పాలి. అండ్ డైరెక్టర్ సుధా కొంగర గారు ఉన్నారు. ఆవిడ ఆయనతో డైరెక్ట్ చేస్తుంటే అన్ని ఛానల్స్ క్లోజ్ అయిన తర్వాత ఒక మాట చెప్పొచ్చు కదా అని నేను అడిగితే ఆవిడ చెప్పడం, ఆయన ఇమ్మీడియట్గా నాకు ఫోన్ చేయడం, ఇంతమంది ఒత్తిడి పెడుతున్నారు విష్ణు ఏంటి ఇదంటే అక్కడి నుంచి కథ చెప్పాను నేను. దాని తర్వాత ఇండియాకి వచ్చి చెప్పాను. అక్కడి నుంచి ఫోన్లో కథ చెప్పినప్పుడే ఒప్పుకొని ఇమ్మీడియట్గా ఒప్పుకున్నాడు. ఆయన డెడికేషన్ హ్యాట్స్ ఆఫ్. వీళ్ళందరూ సూపర్ స్టార్స్గా ఉన్నారంటే ఊరికే లేరు అంకుల్, మీకు తెలియదేం కాదు. The kind of effort, hard work, వాళ్ళ మనసు, it's on a different level all together.
చేస్తారు కాబట్టి వాళ్ళు ఆ లెవెల్కి వచ్చారు. ఊరికే ఎందుకు?
అండ్ అక్కడ నిలబడడం కూడా ప్రభాస్ ఇంకా పెద్ద స్టార్ అవుతాడు అంకుల్. అది అవ్వడం అతను not just only అతని టాలెంట్ వల్లే కాదు, అతనుకున్న ఆ హార్ట్ వల్ల అతను ఇంకా పెద్ద స్టార్ అవుతాడు. అతను అనుకోవాలే కానీ మా వాడుకున్న ప్రాబ్లం ఏంటంటే అతను ఇంత పెద్ద స్టార్ అని అతనికి ఇంకా తెలీదు. He doesn't realise నేను ఇంత పెద్ద స్టార్ అని అతనికే తెలీదు. బట్ ఆ క్వాలిటీ నేను మోహన్ లాల్ గారి గారిలో చూశాను అంకల్. అదే క్వాలిటీ, ఆ ప్యారలల్స్ నేను డ్రా చేయాలంటే అక్షయ్ కుమార్ గారితోనూ మోహన్ లాల్ గారితోనూ ఎవరికి దగ్గర పోలికలు ఉన్నాయి ప్రభాస్ కంటే నేను మోహన్ లాల్ గారు అంటాను. మోహన్ లాల్ గారు కూడా అంతే, ఇది చిల్, ఓకే, క్యాజువల్గా ఉంటాడు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.